హాయ్ అండి, welcome back to my channel N R Y family. ఈరోజు వీడియో ఏంటిదంటే మా కాలనీలో పెట్టిన గణేషుని నిమజ్జనం చేస్తున్నారండి. గణేషునికి ప్రత్యేకంగా ఒక మండపం కట్టించారండి, గణేష్ మండపము. అక్కడ గణేషుని పెట్టారు. ఈ రోజు నిమజ్జనం కాబట్టి వ్యాన్ లో ఎక్కించారు గణేషుణ్ణి. గణేషుణ్ణి పెట్టి ఈ రోజుకి లెవెన్ డేస్ అవుతుందండి. గణేషుని చూడడం లాస్ట్ రోజు కాబట్టి మా పిల్లల్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి గణేషుణ్ణి చూపించాము. ఈ గణేషుణ్ణి లెవెన్ డేస్ కి నిమజ్జనం చేశారు, కానీ నేను పెట్టడం కొంచెం లేట్ అయిందండి. మా పిల్లల్ని గణేషుని దగ్గరికి తీసుకొచ్చాం కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొద్దిసేపు ఆడుకున్నారు మంచిగా. కొద్దిసేపు అయిన తర్వాత లడ్డు వేలం పాట ఉంటుంది, అలాగే ఉట్టి కొట్టడం కూడా ఉంటుందండి. మా కాలనీలో గణేష్ నిమజ్జనం రోజు డెకరేషన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి, ఒకసారి చూడండి మీరే. వినాయక పండుగ రోజు వినాయకుడిని తీసుకొచ్చినప్పుడు పూజలు అవన్నీ చేస్తాం కదా, తర్వాత నిమజ్జనానికి చాలా రోజుల టైం ఉంది అని అనుకుంటాము. నిమజ్జనం వచ్చేసరికి అప్పుడే లెవెన్ డేస్ గడిచిపోయాయా అనిపిస్తుందండి. మీకు కూడా అలానే అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ చేయండి. మా కాలనీలో గణేష్ నిమజ్జనం రోజు చాలా చాలా బాగా చేశారు. డెకరేషన్, లైటింగ్స్ అవన్నీ చాలా బాగున్నాయండి. అక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే గణేష్ మండపం వస్తుందండి. అక్కడ లైటింగ్స్ చాలా బాగుంటాయి, అది కూడా చూపిస్తానండి. ఈ గణేష్ మండపం దగ్గరకు వచ్చిన కొంతమందికి ఆరెంజ్ కలర్ క్యాప్స్ పెట్టారండి, చాలా బాగున్నాయి అవి చూడడానికి. ఇక్కడ గణేష్ దగ్గర వేలం పాట పాడుతున్నారండి, చాలా మంచిగా అనిపించింది వేలం పాట పాడేటప్పుడు. ఇతనికే వచ్చిందండి లడ్డు. ఈ లడ్డు వేలం పాట ఎంతకు వచ్చిందంటే లక్ష ఇరవై ఆరు వేల రూపాయలకు లడ్డు వేలం పాట అయిందండి. గణేష్ నిమజ్జనం రోజు వేలం పాట అయిపోయింది, అలాగే ఉట్టి కొట్టడం కూడా అయిపోయిందండి. గణేష్ మండపం నుండి కొంచెం ముందుకెళ్తే ఈ డెకరేషన్ చేశారండి. డెకరేషన్ కూడా చాలా చాలా బాగుంది చూడ్డానికి. మా పిల్లల్ని అందరిని తీసుకొచ్చాము, వాళ్ళు కూడా డాన్స్ చేస్తారని. ఇలా లైటింగ్స్ డెకరేషన్ చూడడం ఫస్ట్ టైం అండి, చాలా మంచిగా అనిపించింది. మా వాళ్ళు ఫస్ట్ డాన్స్ చేయడానికి భయపడ్డారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తీసుకెళ్లారు, మంచిగా ఆడుకున్నారు, వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు. అలాగే మేము కూడా చాలా ఎంజాయ్ చేసామండి, చాలా మంచిగా ఆడుకున్నాం మేము కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. నేను చేసిన వీడియోలన్నీ మీకు వస్తాయండి. వీళ్ళందరూ సేమ్ కలర్ శారీస్ కట్టుకున్నారండి, చాలా మంచిగా డాన్స్ చేస్తున్నారు. ఫస్ట్ సాంగ్ ఏమో ఓయ్ ఓయ్ ఉయ్యాలో పాలరాతి ఉయ్యాలో ఆ పాట మీద డాన్స్ చేశారండి. తర్వాత సాంగ్ ఏమో విట్టల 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 హరి ఓం విట్టల దాని మీద డాన్స్ చేశారండి. చాలా చాలా బాగా చేశారు. సేమ్ కలర్ శారీస్ ఉన్నాయి కదా, చాలా మంచిగా కనిపించారు. తర్వాత మా పిల్లలు డాన్స్ చేస్తున్నారండి. ఏ పాట పెడితే ఆ పాటకు డాన్స్ చేస్తున్నారండి. నాగిని డాన్స్, దోమార్ తీన్మార్ అన్ని డాన్సులు చేస్తున్నారు. రెండు చేతులు మీదకి లేపి డాన్స్ చేస్తే వాళ్ళ డాన్స్ అయిపోయినట్టే, అంతే కదనండి. తర్వాత రాను బొంబాయికి రాను సాంగ్ మీద డాన్స్ చేస్తున్నారండి. అందరూ ట్రైన్ లాగా వెళ్తున్నారు, చాలా మంచిగా అనిపించింది ఇది ఒక్కటి మాత్రం.
పెద్దవాళ్ళు డ్యాన్స్ చేసుకుంటూ చూపిస్తే చిన్న పిల్లలు వాళ్ళని చూసుకుంటా డ్యాన్స్ చేస్తున్నారండి. ఎవరికి వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగా ఆడుకుంటున్నారు. ఈ ఒక్క రోజే కదా ఛాన్స్, మళ్ళీ మళ్ళీ రాదని చెప్పి చిన్న పిల్లల డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లేడీస్ ఆడుతున్నారండి అందరూ. వీళ్ళందరూ ఒక సాంగ్ మీద డ్యాన్స్ చేస్తున్నారండి. అదేం సాంగ్ అంటే రాగి బిందె తీసుకోరమని నీళ్ళు లేకపోతే ఆ సాంగ్ అండి. వీళ్ళందరి దాంట్లో నేను కూడా ఉన్నాను. నేను ముందు ఆరెంజ్ కలర్ క్యాప్స్ పెట్టుకున్నారని చెప్పాను కదా, ఇక్కడ కూడా అక్కడక్కడ కనిపిస్తున్నారు ఆరెంజ్ కలర్ క్యాప్స్ పెట్టుకున్న వాళ్ళు. ఆ ఆరెంజ్ కలర్ క్యాప్స్ పెట్టనికి ఒక అతను వచ్చాడండి. అతను వచ్చి వీళ్ళందరికీ పెట్టాడు. కొంతమందికి ఇంకా సరిపోలేవండి ఆ ఆరెంజ్ కలర్ క్యాప్స్, గర్ల్స్ కి బాయ్స్ కి అందరికి పెట్టాడు. ఆ ఆరెంజ్ కలర్ క్యాప్స్ పెట్టుకున్న వాళ్ళందరూ చాలా మంచిగా కనిపించారు. అలాగే సేమ్ కలర్ శారీస్ కూడా కట్టుకున్నారు కదా, వాళ్ళకు కూడా పెట్టారు. వాళ్ళు ఇంకా చాలా మంచిగా కనిపించారు. ఈ గణేష్ నిమజ్జనం లాస్ట్ రోజు అని ఎందుకు అంటున్నానంటే తర్వాత రోజులు మంచిగా లేవండి. చంద్రగ్రహణం వస్తుంది. చంద్రగ్రహణం ముందే వినాయకులను నిమజ్జనం చేయాలంట. ఏ వినాయకులు ఉన్నా సరే అన్ని ఇదే రోజు నిమజ్జనం చేయాలండి. సెప్టెంబర్ సెవెన్ రోజున పౌర్ణమి ఉంది, అలాగే అదే రోజు చంద్రగ్రహణం ఉందండి. అలా అని సెప్టెంబర్ సెవెన్ కి ముందు రోజులు ఏ రోజైనా సరే వినాయకులను నిమజ్జనం చేయాలి. ఇంకా ఎక్కువ రోజులు మండపంలో వినాయకులను ఉంచే అవకాశం కూడా లేదండి. వినాయక చవితి రోజు నుండి పదకొండు రోజులు రోజు పూజ చేయించడం, పంతులు వచ్చి పూజ చేయిస్తుండే. ఈ పదకొండు రోజులు చాలా మంచిగా అనిపించింది. నిమజ్జనం రోజు వినాయకుడు వెళ్ళిపోతున్నాడని కొంచెం బాధగా కూడా ఉందండి. నేను ఇక్కడ వినాయకుడు ఎలా పుట్టాడు, వినాయకుని చరిత్ర చెప్పాలనుకుంటున్నానండి. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. గజాసురుడి తల శరీరం మనిషిలాగా, తల మాత్రం ఏనుగు తలలా ఉండేదండి. గజాసురుడు శివుడి పైన కఠోరమైన తపస్సు చేసేవాడు. కానీ శివుడు మాత్రం అస్సలు చలించడు. ఎన్నో ఏళ్ళు తపస్సు అలానే చేసేవాడు గజాసురుడు. గజాసురుడి తపస్సు మెచ్చి శివుడు ప్రత్యక్షమవుతాడు. శివుడు ప్రత్యక్షమై, గజాసురుడా చెప్పు, నీకు ఏం వరం కావాలి అని అడుగుతాడు శివుడు. అప్పుడు గజాసురుడు, స్వామి మీరు ఎల్లప్పుడూ నాతోనే ఉండాలి అనే కోరిక తప్ప నాకు ఎలాంటి కోరికలు లేవు స్వామి అని అంటాడు గజాసురుడు. మీరు ఎల్లప్పుడూ నా కడుపులోనే ఉండాలనే వరం కోరుకుంటాడు గజాసురుడు. ఇచ్చిన మాట తప్పకూడదు కాబట్టి సరే నాయన తదాస్తు అని గజాసురుడి కడుపులోకి శివుడు వెళ్ళిపోతాడు. అప్పుడు గజాసురుడు గట్టిగా నవ్వుకుంటూ, ఈశ్వరుడే నా కడుపులో ఉండంగా ఏ దేవుడు నన్ను ఏమీ చేయలేడు అని గజాసురుడు అనుకుంటాడు. అక్కడ పార్వతి శివుడి గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. అయినా శివుడు రాడు. కొన్ని రోజులు కొన్ని నెలలు గడిచిపోతాయి. పార్వతి అసలు ఆహారం ఏమీ తినకుండా అలానే ఎదురు చూస్తూ ఉంటుంది శివుడి కోసం. ఆ శివుడు రాడు, రాలేడు. అప్పుడు పార్వతి విష్ణుమూర్తిని పిలిచి, నా శివుడి జాడ ఎక్కడుందో కనిపెట్టండి అని పార్వతి విష్ణుమూర్తికి చెప్తుంది. విష్ణుమూర్తి దివ్య దృష్టితో శివుడు గజాసురుడి కడుపులో ఉన్నట్టు తెలుసుకుంటాడు.
గజాసురుడిని సంహరించడానికి గంగిరెద్దే కావాలనుకుంటాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి నంది దగ్గరికి వెళ్ళి నువ్వు గంగిరెద్దులా మారాలి అని నందికి చెప్తాడు. విష్ణుమూర్తి నందికి ఆజ్ఞాపించగానే నంది గంగిరెద్దులా మారిపోతాడు. విష్ణువు గంగిరెద్దు ఆడించేవాడిలాగా మారిపోతాడు. వీళ్ళిద్దరూ ఇలా మారిపోయిన తర్వాత గజాసురుడి రాజ్యానికి వెళ్ళి గంగిరెద్దును ఆటలాడిస్తాడు. గజాసురుడు ఈ మాట విని వాళ్ళ భటులకు చెప్తాడు విష్ణుమూర్తిని నందిని తీసుకొని రమ్మని. వీళ్ళిద్దరూ గజాసురుడి దగ్గరికి వస్తారు. విష్ణుమూర్తి సన్నాయి వాయిస్తుంటే నంది నాట్యం చేస్తుంది. ఈ నాట్యానికి మెచ్చి నీకేం వరం కావాలో కోరుకో, నేను ఇస్తాను అని గజాసురుడు అంటాడు. లేదు స్వామి, మీరు నేను అడిగిన వరాన్ని మీరు ఇవ్వరు అని విష్ణుమూర్తి అంటాడు. అప్పుడు గజాసురుడు కోపంతో నీకేం వరం కావాలో కోరుకో అని గట్టిగా అనేసరికి విష్ణుమూర్తి ఈ గంగిరెద్దుకి శివుడు కావాలంట, శివుడు నీ కడుపులో ఉన్నాడు కదా, బయటికి తీసి ఇవ్వండి అని విష్ణుమూర్తి గజాసురుణ్ణి అడుగుతాడు. ఆ మాట వినగానే గజాసురుడు ఆశ్చర్యపోతాడు. శివుడు నా కడుపులో ఉన్నట్టు ఎలా తెలిసింది? ఇప్పుడు నేను మాట ఇచ్చానే, ఇప్పుడు శివుడిని నా కడుపు నుండి బయటికి తీస్తే నేను చనిపోతాను అని తెలుసుకుని విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ పరమేశ్వర, అహంకారంతో నేను చేసిన తప్పును క్షమించండి. నేను చనిపోతానని నాకు తెలుసు. నేను చనిపోయే ముందు నాకు ఒక కోరిక ఉంది, దయచేసి ఆ కోరికను తీర్చండి. నేను చనిపోయాక కూడా ముల్లోకాలు నన్ను పూజించేలా మీరు చేయాలి స్వామి అని కోరుకుంటాడు. వెంటనే గంగిరెద్దు రూపంలో ఉన్న నంది కాలు దువ్వి గట్టి గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి కొమ్ములతో ఆ గజాసురుణ్ణి చంపేస్తుంది. అంతే, గజాసురుడి కడుపు నుండి దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ దివ్యమైన వెలుగు నుండి పరమేశ్వరుడు వస్తాడు. కింద పడిపోయిన గజాసురుడి తల మీద శివుడు చెయ్యి పెట్టి, నువ్వు నా పరమ భక్తుడివి గజాసుర, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని మాట ఇస్తాడు. కైలాసంలో తన భర్త ఇంటికి వస్తున్నాడని తెలుసుకున్న పార్వతి అభ్యంగన స్నానం చేయాలని అనుకుని ఆమె ఒళ్ళంతా పసుపు పెట్టుకుని స్నానం చేయాలని అనుకుంటుంది. ఆ పసుపు ముద్దతోనే పార్వతి ఒక విగ్రహం తయారు చేస్తుంది. ఆ పసుపు ముద్దతో చేసిన విగ్రహానికి ప్రాణం పోస్తుంది పార్వతీదేవి. ఆ విగ్రహానికి ప్రాణం పోసిన అతనే మన వినాయకుడు. ఆ వినాయకుడికి ఒక పని చెప్తుంది. నాయన వినాయక, నేను స్నానం చేయాలనుకుంటున్నాను, నువ్వు ద్వారం దగ్గర కాపలాగా ఉండు, లోపలికి ఎవరిని రానియకు అని చెబుతుంది. అలాగే అమ్మా అని ద్వారం దగ్గర ఒక కర్ర పట్టుకుని నిలబడతాడు. అదే సమయంలో పార్వతిని చూసి ఎన్ని రోజులవుతుంది అని అనుకుంటూ ఆనందంతో శివుడు కైలాసానికి వస్తాడు. ద్వారం దగ్గర ఉన్న వినాయకుడిని చూడకుండా లోపలికి వెళ్తుండగా వినాయకుడు కర్ర అడ్డం పెడతాడు. అప్పుడు శివుడు, ఎవరు నాయనా నువ్వు, ఇక్కడ ఎందుకున్నావు అని అడుగుతాడు. అప్పుడు వినాయకుడు, మా అమ్మ లోపల స్నానం చేస్తుంది, నువ్వు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటాడు. వేరే వాళ్లకు నాయనా, ఇది నాకు కాదు అని అంటాడు. శివుడు ఎంత వాదించినా వినాయకుడు వినడు. వినాయకుడు వినకపోయేసరికి శివుడికి చాలా కోపం వస్తుంది. ఆ కోపంతో వినాయకుడి తల నరికేస్తాడు. అమ్మా అని వినాయకుడు కింద పడతాడు. అప్పుడే పార్వతీదేవి పరుగు పరుగున వస్తుంది. వినాయకుడిని చూసి గట్టి గట్టిగా ఏడుస్తుంది. చిన్న పిల్లవాడిని కూడా చూడకుండా ఎందుకు ఇంత పని చేశావు? ఇప్పుడు ఈ పిల్లవాడిని బ్రతికించకపోతే నేను ఈ లోకాన్నే నాశనం చేస్తాను అని కోపంతో అంటుంది పార్వతి. శివుడికి ఏం చేయాలో అర్థం కాదు. పార్వతి ఏడుపుకు ప్రళయం వచ్చేలా ఉంది. అప్పుడు వెంటనే భటులను పిలిచి, మీరు ఉత్తరం వైపు ఏ జంతువు పడుకొని ఉన్నా సరే దాని తల తీసుకొని రావాలి అని ఆజ్ఞాపిస్తాడు భటులకు. ఆ భటులు ఉత్తరం దిక్కు వెళ్తుండగా ఒక ఏనుగు తల కనిపిస్తుంది. అదే గజాసురుడి తల. ఆ ఏనుగు తలను భటులు శివుడికి ఇస్తారు. ఆ తలను శివుడు ఎప్పుడైతే పట్టుకుంటాడో అప్పుడు దివ్యమైన వెలుగు వస్తుంది. శివుడు ఆ తలని కింద పడిపోయిన వినాయకుని శరీరానికి అతికిస్తాడు. అలా అతికించగానే ఒక దివ్యమైన వెలుగు వచ్చి వినాయకుడికి ప్రాణం వస్తుంది. వినాయకుడు లేచి, మీ మాటకు అడ్డుపడినందుకు నన్ను క్షమించండి తండ్రి అని అనగా శివుడు వినాయకుడిని కౌగిలించుకొని, నీ జన్మదిన రోజు ముల్లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో నీ విగ్రహం ప్రతిష్ఠించి నీకు పూజలు చేసి నైవేద్యాలు పెడతారు. అలా చేసిన వారికి వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అన్ని తొలగిపోతాయి. అలాగే ఏ పని మొదలు పెట్టాలన్నా మొదట నీ పేరు మరియు నీ మంత్రం జపిస్తేనే ఆ పని మొదలవుతుంది, అలాగే పూర్తవుతుంది అని వరం ఇస్తాడు శివుడు. అలా మన చిట్టి బుజ్జి గణపయ్య జన్మిస్తాడు. వినాయకుడు పుట్టినరోజును గణేష్ చతుర్థిగా మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. అందరూ చెప్పండి, గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు చోరియా, మంగళమూర్తి మోరియా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.